హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం మునక్కాడల కూర గురించి తెలుసుకుందామండి. దీనికి కావాల్సినవి ఆనియన్స్, మునక్కాడలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఒక 2 కప్స్ కందిబేడలు, ఇవన్నీ పెట్టుకోవాలండి. చింతపండును ముందుగా కొంచెంసేపు నానబెట్టుకోవాలి. కుక్కర్లో కందిబేడలను ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉండనివ్వాలి. సిమ్లో ఉడకబెట్టాలండి. మరీ మెత్తగా అవుతే బాగుండదు. ఇలా వచ్చిన తర్వాత విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక 4-5 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ముల్లంగి, మునక్కాడలు ముందుగా కొంచెంసేపు పక్కన ఉడకబెట్టుకోవాలండి. ముల్లంగి తొందరగా మెత్తబడుతుంది కాబట్టి సపరేట్ సపరేట్ ఉడకబెట్టుకున్నా సరిపోతుంది. లేకపోతే రెండు కలిపి ఉడకబెట్టుకుంటే ముల్లంగిని సపరేట్ తీసుకోవాలండి. ముల్లంగిని సపరేట్ తీసుకొని మునక్కాడల్ని మరికొద్దిసేపు ఉడకబెట్టాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత మనము చూడండి సిమ్లో ఎలా ఉడుకుతున్నాయో. ఇలా కొంచెంసేపు ఉడికిన తర్వాత రెండింటిని వడబోయాలండి. వడపోసిన తర్వాత మనము కందిబేడలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా. తర్వాత తిరువాతకు వచ్చేసి ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని వేగించాలి. తర్వాత అందులో ఉడికించిన మునక్కాడలు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొన్ని టమాటాలు కూడా వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. టమాటాలు బాగా మెత్తగా కొంచెం మునక్కాడలు కూడా కొంచెం వేయించాలండి బాగా. పక్కన ఉడకబెట్టిన కొంచెం ఉప్పు వేసుకోవాలి అండ్ పసుపు వేసుకోవాలి. తగినంత కారం పొడి ఇందులోనే వేసుకొని బాగా వేయించాలండి. ఇలా కొంచెంసేపు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్న కందిబేడలలో చింతపండు రసం వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇందులో కారం పొడి వేసుకొని పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలిపివ్వాలి. ఇలానే పెట్టుకుంటే అవి మాడిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెంసేపు ఇలానే ఉడకనించాలండి. సిమ్లో ఉడికితేనే కూర టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే సిమ్లో ఉడకడం ద్వారా దానికి టేస్ట్లన్నీ బాగా యాడ్ అవుతాయి. తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిబేడల మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఈ మునక్కాయల మిశ్రమం, మునక్కాయల కూర రెడీ అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇది చపాతీలేకి కానీ లేకపోతే రాగి ముద్ద సంగటిలేకి కానీ చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా బాగా సెట్ అవుతుందండి ఇలా చేసుకుంటే.